ఆలోచించండి. రైట్, ఇక ఇంకొక విషయం ఏంటంటే నిన్న కేటీఆర్ చాలా క్లియర్ కట్ ఒక ప్రధానమైన అంశాన్ని చెప్పిండు. నేను బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించిన కేటీఆర్ ఏం చెప్పిండంటే, నిరూపిస్తే రాజీనామా చేస్తా, ఉద్యోగాలపై కాంగ్రెస్ బీజేపీలకు కేటీఆర్ సవాల్. 10 ఏళ్లలో ఏ రాష్ట్రంలోనైనా ఇచ్చినట్లుగా నిరూపిస్తే రిజైన్ చేస్తా, లెక్కలతో సహా బయటపెట్టిన కేటీఆర్. కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలపై వివరణ. రేవంత్ పాలనలో కంపెనీలు తరలిపోతున్నాయి, ఆసుపత్రులకు కరెంటు ఇవ్వలేని చేతగాని సర్కార్, నిజాలన్నీ నిలకడ మీద తెలుస్తాయి తెలంగాణ భవన్లో కేటీఆర్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏమని చెప్పిర్రు? ఉద్యోగాలపై కాంగ్రెస్ బీజేపీలకు సవాల్, 10 ఏళ్లలో ఏ రాష్ట్రంలోనైనా ఇచ్చినట్టుగా నిరూపిస్తే రిజైన్ చేస్తా. ఇక్కడ రెండు కీలకమైన అంశాలను మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలవాల్సిన విషయం ఉంది. ఒకటి, మనం ఇప్పుడు ఒక ఏంది అంటే ఉదాహరణకు పోదాం. ఉదాహరణల నుంచి నేను స్టార్ట్ చేస్తా ఎగ్జాంపుల్. ఇక్కడ మీరు ప్రధానంగా కూడా చూడాల్సింది ఏంది అంటే, ఇక్కడ టీఎస్పిఎస్సి మీ అందరికీ తెలుసు, టీఎస్పిఎస్సి తెలంగాణ తెలుసు కదా, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వలే. ఈ యొక్క కమిటీ ఏర్పడినప్పటి నుండి ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. దీంట్లో డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు ఇక అదంతా మీ అందరికీ తెలిసిందే. గతంలో ఉన్న జనార్దన్ రెడ్డిని దాంతోపాటు చాలామంది సభ్యుల మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టు చేయాల్సి ఉండే. కానీ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క స్వభావం కూడా మారింది అనడానికి ఒకటి నిదర్శనం. రంజిత్ ఎందుకు ప్రశ్నించిండు అంటే, ఇగో గిలోంటి వీళ్ళందరి మీద గత టీఎస్పీఎస్సీ మీద ఉన్న జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులందరినీ కూడా అరెస్టు చేసి క్రిమినల్ కేసులు పెట్టి 40 లక్షల మంది జీవితాలతో ఆడుకున్నందుకు వాళ్ళను మనం ఎట్టి పరిస్థితులలో అరెస్టు చేయాలని గతంలో ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా నెత్తి నోరు పోంగ మొత్తుకున్నారు. మరి అది జరగలేదు. అక్కడ మనం ప్రశ్న మొదలైంది. ఇంకోటి ఏంటంటే, ఈ టీఎస్పీఎస్సీకి సంబంధించి ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ రాలే, ఒక ఉద్యోగ ప్రకటన రాలే. మీకు తెలంగాణ భాషలోనే చెప్తున్నా, ఉద్యోగ ప్రకటన రాలే, దాంతోపాటు ఎవరు అప్లై చేసుకోలే, దాన్ని ఎవరు ఎగ్జామ్ అటెండ్ కాలే, ఎగ్జామ్ రాసి కూడా ఎవరు ఇప్పటి వరకు రిజల్ట్స్ రాలే, వచ్చిన వాళ్ళు నియామక పత్రాలు అందుకోలే. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి అనేది క్లియర్ కట్గా తెలుసుకోండి. ఇంకొకటి, ఇక భారత్ అంటే భారతదేశానికి సంబంధించిన మన భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. పక్కనున్న ఏపీ కావచ్చు, ఈ పక్కనున్న ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ పక్కనున్న ఒడిస్సా కావచ్చు, ఈ పక్కనున్న తమిళనాడు కావచ్చు, ఇట్లా ఈ పక్కనున్న మహారాష్ట్ర కావచ్చు. ఒకసారి మీరు అందరూ ఏం చేయాలంటే, నేను ఇప్పుడు చెప్పిన ఈ 5 రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాల యొక్క ప్రకటన ఒకసారి చూడండి. అక్కడ ఉద్యోగ ప్రకటనలు ఎన్ని ఇచ్చారు, ఆ ఉద్యోగ ప్రకటనలో నిజానికి ఎన్ని ఉద్యోగ ప్రకటనలు వచ్చాయి, దాంట్లో ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేసిర్రు అనేది ఒక్కసారి తెలుసుకోండి. ఇక్కడ కేటీఆర్ ఏం ఆషామాషిగా చెప్పట్లేదు, నిరూపిస్తే ఖచ్చితంగా కూడా రాజీనామా చేస్తా అని చెప్పిండు. ఏమని అంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఎక్కువ రిక్రూట్మెంట్ చేసిన గవర్నమెంట్ 10 ఏళ్లలో ఏదైనా ఉందా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. తమ కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఏ రాష్ట్రంలోనైనా ఇచ్చినట్లుగా నిరూపిస్తే తెల్లారేసరికి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, దీని మీద 6 నెలలుగా సవాలు చేస్తున్నా సరే బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ నుంచి సమాధానం లేదని ఏంది విమర్శించారు. కేవలం సొల్లు పురాణం చెప్తున్నారని, తెలంగాణ యువత నెత్తి నిండా అబద్ధాలతోని వీళ్ళు ప్రచారం చేస్తున్నారనేది చెప్పిన పరిస్థితి. నేను కూడా చెప్పిన కదా, మీరు ఆంధ్రప్రదేశ్కు బోర్రి, ఆ పక్కన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా, మన చుట్టుముట్టు ఉన్న సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, తెలుసుకోర్రి. అక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన ఉద్యోగాల కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయా రాలేదా అనేది ఒకటి క్లియర్ కట్గా కూడా తెలుసుకుంటే బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరూపించడానికి రాజీనామా ఎమ్మెల్యే పదవికి కేటీఆర్ను రాజీనామా మనం చేపియాలి అంటే ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ క్లియర్ కట్గా ఎజెండా తీసుకొని రండి, ప్రెస్ మీట్ పెట్టుర్రి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని చెప్పిండు. సో క్లియర్ కట్గా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే కర్ణాటకలో అధికారంలో ఉంది కాబట్టి గత 10 ఏళ్లలో జరిగింది, కానీ వాళ్ళ చుట్టుముట్టు సరిహద్దులలో ఉన్న ప్రాంతాలలో వాస్తవాలను తెలుసుకోరారి అని చెప్తున్నారు. మరి కేటీఆర్ రాజీనామా చేయించే అంత దమ్ము ధైర్యం ఈ పార్టీలకు ఉందా లేదా అనేది ఒక్కసారి మనం చూడాలి. రైట్, ఒక్కసారి మనం సీతక్క దగ్గరికి వెళ్దాం.